నేను ఫోటో పంపిన దాంట్లో ఉంటుంది, కానీ దీనికి అస్సలేదు. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా స్టూడెంట్స్ తీయంగా ఏం చేస్తారంటే ఐసీనే ఇరగొట్టేస్తారు, బ్రేక్ అయిపోతుంది. పోవాలి. కానీ ఇప్పుడు నేను ఇది పూర్తిగా కట్ చేస్తా. కటర్ బాగుంటే కొద్దిగా మంచిగా కట్ అవుతుంది ఇక్కడ నుంచి. కానీ ఏంటంటే ఇప్పుడు మనం ఇలా బోర్డు అంటే మనం తీసేటప్పుడు ఉంటుంది, రెండు ఉంటాయి, డబల్ డెకర్ అన్నట్టు ఇది అన్నప్పుడు తీసేటప్పుడు మనము ర్యామ్ ఫస్ట్ తీయాలి. ఆ ర్యామ్ తీయాలంటే ఇప్పుడు నిన్న మనం తీసినాము, సిపి పెద్ద ఉండే ర్యామ్ చిన్న ఉండే కాబట్టి మనము ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది, అది వేసేసినాం. కానీ ఇప్పుడు ఈ స్క్వేర్లలో పూర్తిగా సమానంగా ఉన్నది. ఇప్పుడు దీనిలో మనము ర్యామ్కి కరెక్ట్ బ్లేడ్ అనేది ఇంజెక్ట్ చేయాలంటే కరెక్ట్ ఎట్లా పెడతావు? కనబడ్డదా ఇది? ఇదేంటంటే ర్యామ్ది అన్నట్టు. ఒకవేళ మీరు కరెక్ట్ పెట్టలేరనుకో, ఇక్కడ చిన్న కనబడుతుందా లైన్, అదే ర్యామ్. అది ఆ సన్నం పేపర్ లెక్క ఉన్నది అది ర్యామ్. దానిపైన ఇదంతా సిరమిక్ కోటింగ్ అన్నట్టు. ఐసీ తీయకన్నా ముందు ఈ స్క్రాచ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనము బ్లేడ్ పెడతామో అక్కడ ఇలా స్క్రాచ్ చేసుకోవాలి, కొంచెం గ్యాప్ అనేది తయారు చేసుకోవాలి. ఓకే, అప్పుడు ఏమవుతుందంటే మనది బ్లేడ్ అనేది ఇక్కడ తట్టుకుంటుంది, తట్టుకొని కరెక్ట్గా పోతుంది అన్నట్టు. ఓకే, అంటే తీసేటప్పుడు బ్లేడ్ అనేది కరెక్ట్ పోవాలి, లేదంటే వేరే ఎక్కడికి పోయిందని అంటే సిపిలోకి పోతుంది, సిపిలోకి పోయిందని అంటే చచ్చిపోతుంది అది. కస్టమర్ ఏదో డాటా ఉంటుంది, అది డాటా కూడా దొరకదు ఇక.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే గ్లూ ఉంటుంది పక్కన. మీరు ఒకవేళ మీ హ్యాండ్ స్కిల్ కరెక్ట్ లేదు, నాది ఇంకా నేను మొన్న మొన్న నేర్చుకొని వచ్చిన అంటే కొందరు ఉంటారు కదా, మళ్ళీ కస్టమర్ రాగానే కస్టమర్కి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ డాటా ఉంటుంది. దీనికి ఫస్ట్ ఏం చేయాలంటే గ్లూ అనేది కట్ చేసుకోవాలి. గ్లూ కట్ చేసి ఆన్ చేసినామన్నా కానీ ఆన్ అయిపోతుంది. ఆ హీట్కి ఏమవుతుంది అంటే బాల్స్ అనేటివి కరెక్ట్ అది డ్రై అయినాయి కలుస్తాయి అన్నట్టు. అట్లా డ్రై అయితేనే ఇలా రీడింగ్ వస్తుంది అన్నట్టు. ఇలా కొంచెం క్రాస్గా పెట్టి మనము గ్లూ క్లీన్ చేసుకోవాలి. దీని మీద పెట్టుండ్రి ఛానల్ 1 మీది 250 ఉంటుంది ఇక్కడ వాళ్ళది, అక్కడ 220 230 పెట్టండి. 240 పెడితే ఆ బ్లోర్లలో ఏమవుతుంది, పక్కకున్న పీపీడి అనేది మెల్ట్ అవుతుంది. షీల్డ్ ఉంటుంది కదా, షీల్డ్, ఈ షీల్డ్ దగ్గర ఇది మెల్ట్ అవుతుంది. అందుకని ఎక్కువ పెట్టద్దు. నో నార్మల్ 200 కూడా సరిపోతుంది ఆ బ్లోర్లో. ఇంట్లో అయితే మీరు 250 దాకా పెట్టుకోవచ్చు. ఇక ఎక్కువ కూడా మనం ఇది చేయొద్దు. ఎక్కువ చేసినామంటే కింద లైన్స్ ఉంటాయి, కట్ అవుతాయి. ఒక 10 సెకండ్ దాకా కొట్టాలి ఫస్ట్. 10 సెకండ్ లోపల ఏమవుతుంది, గ్లూ అనేది మెత్తబడుతుంది. పెట్టంగానే గీకద్దు డైరెక్ట్, ఒక 10 సెకండ్ ఆగండి. ఆగిన తర్వాత నార్మల్గా పైన పైన అనాలి. ఎందుకంటే బ్లేడ్లన్నీ షార్ప్ ఉంటాయి కాబట్టి సప్కన కింద ట్రాక్లు కట్ అయిపోతాయి, కింద ట్రాక్లు ఉంటాయి అన్నట్టు. చూసిండ్రా ఎట్లా వచ్చింది ఇది? Down grade. ఇలా కదిలిచ్చినప్పుడు ఒక 5 సెకండ్స్ కొట్టాలి. కొంతమంది ఓకే పోతుందా, ఆన్ అయిపోతుంది. సరే ఇప్పుడు దాంట్లో పెట్టి చూద్దాం.
సేఫ్ వేలా తీయాలి CPU కానీ ర్యామ్ కానీ. ఒకవేళ ఇది చేసిన తర్వాత ఒకవేళ సేమ్ స్టక్ అయిపోతుండే అనుకోండి, సో అప్పుడు ఏంటి మళ్ళీ ఒకసారి ర్యామ్ తీసి CPU చేసేస్తే సరిపోతుంది.